ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు kartika పురాణంలోని 30వ రోజు పారాయణాన్ని చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. సూత ప్రోక్తమైన విషయాలను వినిన ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువలన అంటరానిదైంది, అయినప్పటికీ శనివారం నాడు మాత్రం ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించారు. దానికి సూతుడు, రావి చెట్టు దరిద్ర దేవత. పూర్వం క్షీరసాగర మథనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి మిగిలిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్క ఉన్నది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా కనిష్టనైన నేను కళ్యాణం చేసుకోవడం న్యాయం కాదు. ముందు ఆమె మనువుకై సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన లక్ష్మి మాటలను అంగీకరించి విష్ణువు ఉద్దాలకుడనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్రరదన, అరుణనేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. దరిద్ర దేవతకు ఇష్టమైన స్థలములు నిరంతర హోమ ధూమ సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకీ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించేది, అతిథి పూజా సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవి అయిన స్థలాలలో నేను నివసించను. అన్యోన్యానురాగాలు గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజా దురంధరుడు ఉండే స్థలాలలో కానీ నేను ఉండను. ఏ ఇంటిలో అయితే రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతుంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణశీలురైన వారుంటారో అలాంటి చోట్ల అయితేనే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మ హత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండటానికే ఇష్టపడతాను అంది. రావి మొదట్లో జ్యేష్ఠావాసం ఎలా వచ్చింది అంటే, ఆమె మాటలకు వేదవిధుడైన ఉద్దాలకుడు కించిత్తు నొచ్చుకున్నవాడే, ఓ జ్యేష్ఠ, నీవు కోరినట్లుగానే నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వీ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్లకి ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేని పెద్దమ్మ పెద్ద పెట్టున దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవులలో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది.
విష్ణువు కమలా సమేతుడై జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలలోనే ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడశోపచార విధిని అర్చించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణాకలితయై అనుగ్రహించేటట్లు ఏర్పరిచాడు శ్రీహరి. ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథుచక్రవర్తికి చెప్పబడిన విధంగా నేను మీకు ఈ పద్మ పురాణాంతర్గత kartika పురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ kartika మహాత్మ్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడివడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నారు అని సూతుడు చెప్పగా విని సంతసించిన ఋషులు అక్కడి నుండి బదరీవన దర్శనాకాంక్షులై పయనమయ్యారు. ఇప్పటితో మనకు 30వ రోజు పారాయణము సమాప్తమైపోతుంది. కానీ మనకు ఒక కథను ఎక్స్ట్రాగా చెప్తారు, అది చెప్తాను. పోలి స్వర్గమునకు చేరుట. ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానదీ తీరాన బాదర అను గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణముల వారు అన్నిటినూ సంపన్నులై ఉన్నారు. పాడి పంటలు, భోగభాగ్యాలు, సుఖశాంతులు మున్నగువానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండింది. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలివాడు ఒకడుంటాడు. అతడి భార్య మాలి క్రూర స్వభావరాలు, దయా దాక్షిణ్యాలు లేని గయ్యాళి అని పేరు తెచ్చుకుంది. వాళ్లకు నలుగురు కుమారులు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయంలో వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకున్నారు. అత్తగారితో సమానంగా గయ్యాళితనము, చెడు స్వభావము కలిగి ఉన్నారు. నాలుగవ కోడలు పోలి. ఈమె మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండింది. ఊరివారి బట్టల మాలిన్యంను పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావం చే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యంను పోగొట్టుకోలేని స్థితిలో ఉన్నాడు. దీనికి తోడు వాని నిర్ధనము కూడా వానిని బాధిస్తూ ఉండింది. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడళ్లు దూషించ బాధించుట గమనించి నిస్సహాయుడై ఊరుకున్నాడు. అత్తగు మాలి మిగిలిన తోడికోడళ్లను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలేశారు. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడేవాళ్ళు. ఈ విధంగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధంగా బాధిస్తున్నా కూడా భర్తకు చాడీలు చెప్పి కొట్టించమన్నా తిట్టించమన్నా పోలి తన శాంత స్వభావము, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవక కాలం గడిపిస్తూనే ఉంది. ఇట్లుండగా kartika మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ kartika మాస స్నానాలను చేయడం కోసం కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరంను దీపాలను వెలిగించుచూ పూజలు చేస్తున్నారు.
ఇలా గ్రామం నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్లలో నిజమైన భక్తులు కొందరుంటారు. కొందరు తామును వారికి వలె పూజా మున్నగవాని చేసి పుణ్యాన్ని సంపాదించుకోవాలని తలిచి నదీ స్నానం మొదలైన వాటికి వెళ్తుంటారు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేయించ బాగుండదని చెప్పి వారి కోసం అలా నదీ స్నానం చేసేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వీళ్ళందరినీ చూసి వినోదించడం కోసం కూడా మరికొందరు నదీ స్నానం మొదలు వారిని చేయటానికి తయారవుతుంటారు. పోలి అత్త మాలి, ఆమె కోడళ్ళు ముగ్గురు పోలిని ఇంటి వద్ద వదిలేసి నదీ స్నానానికి వెళ్లారు. ఇంటి పనిని, బాధ్యతను పోలికి అప్పగించి నదీ స్నానానికి పోయి స్నానము, దీపారాధన మున్నగు వారిని చేయనప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవంపై, దైవకార్యంపై లేదు. మనస్సును చేయి పనిపై నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వారిని చేయుచున్నవారు పోలి ఇంటి వద్ద పాలం తాగుతోందేమో, పెరుగు వెన్న మొదలన్నీ తింటోందో ఏమో అని వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటోందో ఏమో, ఇలా అనేక విధాలుగా తలపోసుకుంటూ తమ తలుపులను మాటల్లో పక్కవారికి తెలుపుకుంటూ తమ బుద్ధిని, మనసును పోలిని ఆడిపోసుకుంటందు నిలిపారు. వారి శరీరాలు, అవయవాలు నదీ స్నానమును, దీపారాధనను, దైవదర్శనమును చేయుచున్నవి. కానీ వారు కేవలం పోలిని నిందించడంలో మాటలు నిలిపారు. ఈ విధంగా kartika మాసము కృష్ణా తీరమున వాళ్ళు గడిపారు. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరానికి చేరారు. ఇంటనున్న పోలి నిస్సహాయరాలు. అత్తగారికి తోడికోడళ్లకు సమాధానం చెప్పలేని స్థితిలో ఉంది. భర్తయు తన తల్లి మాటలను, వదిన పలుకులను వినుచు నమ్ముచూ ఉన్నాడు. తనను పట్టించుకోవడం లేదు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వారిని చేయవలసి ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలైన పోలి తన భక్తిని, నదీ స్నానాదులందలి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకుంది. అత్తకు తోడికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగా అయినా తలచిన వారికి మానవత్వం ఉండదు కదా. అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేస్తూ ఇంటిలోనే ఉన్నదే తన మనసులో ఎట్లనుకుంది. దీనరక్షణ, గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేం చేయగలను? అశక్తురాలను, నిస్సహాయరాలను. నా అత్తా తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరానికి వెళ్ళి స్నాన దీపారాధన మున్నగు వారిని చేయుచున్నారు. వారి వల్లే నాకు పుణ్యంను సంపాదించవలను, భగవంతుని పూజించవలను అని భావం కలుగుతోంది. నేనేమీ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానం లేదు, స్ఫూర్తినిచ్చి దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతతనిచ్చి దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏదీ లేదు. ఏమి చెయ్యాలి? నాకెట్టి గతి కలుగుతుందో కదా, నేను ఇంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధాలుగా విచారించింది. మనసులో భగవంతుని ధ్యానిస్తూ పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించింది.
చిరిగిన వస్త్రాన్ని ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రం యొక్క అంచును చించి వత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వానికి అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర అందించి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష, గోవింద, జనార్దన, అనాథరక్షక, దీనబంధు, దయచూపు, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచు అని ప్రార్థించింది. ఇలా దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠంలో ఉన్న దయాసముద్రుడు శ్రీహరి గమనించాడు. ఆమెపై అనుగ్రహం కలిగింది. ద్వారపాలకుడైన సుశీలుడును చూపి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. సుశీలుడను వాడు వెంటనే పోలి ఉన్న చోటుకు వచ్చి బంగారపు విమానం తెచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమరాల, నిన్ను ఈ శరీరముతోనే వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కురమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుకొంచుండెను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకుని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురు ఇంటికొచ్చారు. మాలి జరిగిన దాన్ని తెలుసుకుని తాను కూడా వైకుంఠాన్ని చేరదలిచి ఆ విమానంతో ఎగురబో పోలి పాదాల్ని పట్టుకుంది. పెద్ద కోడలు తన అత్త మాలి పాదాలని పట్టుకుంది. అలాగే ఆమె పాదాలను రెండవ కోడలు, రెండవ కోడలి పాదాలను మూడో కోడలు పట్టుకున్నారు. ఈ విధంగా వైకుంఠానికి విమానంలో పోతున్న పోలి పాదములను పట్టుకుని అత్త మాలి ఆమె పాదాలను పట్టుకుని పెద్ద కోడలు ముగ్గురు వెళ్తుండడం చూసేవాళ్లకు చాలా విచిత్ర దృశ్యంగా కల్పించింది. వైకుంఠ విమానమును నడిపించే సుశీలుడు వీరిని చూశాడు. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించాడు. వీరు మంచివారు కాదు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధాలుగా బాధించారు. వీరు దుష్టులు. వీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మొదలు వానిలో పాల్గొన్నను మనసులో పోలీని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలిచారు. పోలీపై అసూయపడ్డారు. కాబట్టి వీరు దుష్టులు. మీరు వైకుంఠానికి రాదగిన వారు కారు. కుంభీపాకం మొదలగు నరకంలే మీకు తగినవి. సుశీలుడు ఇలా పలుకుచు చేతుల్లో ఉన్న కత్తితో మాలి చేతుల్లో నరికివేశాడు. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు కింద పడ్డారు. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణాలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. పోలి వృత్తాంతం వలన ఈ విషయాలను గమనించాలి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలోని ఆడంబరాలు కానీ, పూజ చేయువారి ఆడంబరము కానీ భగవంతుని మొహమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడడం, వారిని బాధించడము భక్తులైన వారికి ఉండరాదు.
అలాంటి వాళ్ళు మాలి మొదలగువారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయ ద్వేషాలను వదిలిపెట్టి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలీలాగా ప్రయత్నించాలి. మాలీ మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగునవి లేవు. మనమును అలా ఉండటానికి ప్రయత్నించడం మంచిది. సర్వేజన సుఖినో భవంతు. ఎప్పటిలాగానే మనం ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకొని ముగిద్దాం. శివస్థుతి. పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంకుశాయ భువనత్రయ మండితాయ ఆనందభూమి వరదాయ తమోమయాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. కృష్ణస్తుతి. విదురాక్రూరవరదో విశ్వరూప ప్రదర్శకః సత్యవాక్ సత్యసంకల్ప సత్యభామారతో జయీ సుభద్రా పూర్వజో విష్ణుః భీష్మముక్తిప్రదాయకః జగద్గురుర్జగన్నాథో వేణునాద విశారదః. ఇక్కడితో మనకు మొత్తం kartika పురాణం సంపూర్ణమైంది. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. శుభమస్తు.